మహేష్ రెడ్డి భవన నిర్మాణం వద్ద రంపపు మిషన్ ప్రమాదంలో అతని ఎడమ చేతికి ఎడమకాలికి తీవ్ర గాయమై అధిక రక్తస్రావం కావడంతో హుటాహుటిన నారాయణ హాస్పిటల్లోని ఎమర్జెన్సీ విభాగానికి తీసుకుని వచ్చారు నారాయణ హాస్పిటల్ ప్లాస్టిక్ సర్జరీ విభాగాధిపతి డాక్టర్ రాచూరు శ్రీ లక్ష్మి పరీక్షించి ప్రమాదంలో అతని చేతి మరియు కాలివేళ్ల నాణాలు నరాలు తెగిపోయినట్లు గుర్తించారు వెంటనే అత్యవసరంగా అతనికి శస్త్రచికిత్సను నిర్వహించి తెగిపోయిన రక్త నాళాలను నరాలను అతికించి రక్త సరఫరా పునరుద్ధరించే అత్యవసర శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ సాధారణంగా ఇటువంటి కేసులకు అత్యవసరంగా శస్త్రచికిత్స నిర్వహించే మంచి ఫలితం ఉంటుందని చికిత్స కొరకు దూర ప్రాంతాలకు వెళ్లాలనుకుంటే ఆశించిన ఫలితం ఉండదని నారాయణపేట హాస్పిటల్లోని సదుపాయాలు వైద్య బృందం అందుబాటులో ఉందని తెలిపారు ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో యాక్సిడెంట్ కేసులు కరెంట్ షాక్ కాలిన గాయాలకు చికిత్సలు ఫ్లాప్ సర్జరీలు లైపోసక్షన్ సర్జరీలు రక్త నాళాలు నరాలను అధికరించే సర్జరీలు చిన్న పిల్లల్లో పుట్టుకతో వచ్చే గ్రహణ మొర్రి గ్రహణ శూర వంటి సమస్యలకు చికిత్సలు అందిస్తున్నామని నారాయణ హాస్పిటల్లో అత్యంత అధునాతన పరికరాలు నిష్ణాతులైన వైద్య బృందంతో పాటు యాజమాన్యం సహకారంతో పేదవారు సైతం ప్లాస్టిక్ సర్జరీ సేవలు పొందుతున్నారని తెలిపారు అనంతరం నారాయణ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ బి హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్లాస్టిక్ సర్జరీ విభాగంలోని డాక్టర్ శ్రీలక్ష్మి నేతృత్వంలోని వైద్య బృందం చికిత్సలను సేవలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని గతంలో ప్లాస్టిక్ సర్జరీ అంటే చెన్నై హైదరాబాద్ మెట్రోపాలిటన్ నగరాలకు వెళ్లి లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చేదని అతి తక్కువ ఖర్చుతో మెట్రోపాలిటన్ నగరాలకు దీటుగా వైద్య సేవలు పొందే అవకాశం నారాయణ హాస్పిటల్ కల్పిస్తుందని నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు పేషెంట్ సోదరుడు ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ శ్రీ లక్ష్మికి హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మత్తు వైద్య నిపుణులు డాక్టర్ ప్రభావతి డాక్టర్ రవీంద్రారెడ్డి ఏజీఎం రెడ్డి తదితరులు పాల్గొన్నారు నేను డాక్టర్ ప్రభావతి మొత్తు వైద్య నిపుణురాలిని నేను నారాయణ హాస్పిటల్లో గత పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఇక్కడ ఎటువంటి ఆపరేషన్కైనా మొత్తు మొత్తి ఇవ్వడానికి అన్ని పరికరాలు ఉన్నాయి అన్ని రకాల మొత్తు మందులు ఉన్నాయి కాబట్టి మీరు నెల్లూరు సంబంధ నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలందరూ ఇలాంటి ఆపరే ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి మీరు ఏదైనా ఆపరేషన్ అవసరమైన అవసరమై హాస్పిటల్కి వస్తే అరగంటలో మేము ఆపరేషన్కి అంతా రెడీ చేసి మొత్తు ఇవ్వగలము అదే కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ అవసరమైతే ఆ పార్ట్కి కూడా మొద్దిస్తాము బ్లాక్స్ ఇస్తాము ఆ పార్ట్ వరకు బ్లాక్ చేస్తాము మామూలుగా మొత్తం మొత్తు నడుముకు మొత్తు చాలా చోట్ల ఇస్తారు అది కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ మొత్తి ఇవ్వటం అనేది ఇక్కడ డాక్టర్ల ప్రత్యేకత అదే కాకుండా ఆపరేషన్ తర్వాత నొప్పి లేకుండా మేము ఇచ్చే బ్లాక్స్ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నొప్పి లేకుండా ఉంటుంది కాబట్టి మీరు ఈ హాస్పిటల్లో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి ఆపరేషన్ అవసరమైన పేషెంట్స్ అందరికీ నమస్కారం డాక్టర్ హరిప్రసాద్ రెడ్డి మెడికల్ సూపరింటెండెంట్ నారాయణ హాస్పిటల్ నారాయణ జనరల్ హాస్పిటల్ పేద రోగులందరికీ అన్ని రకాల వైద్య విభాగాలతో సో అతి తక్కువ ఖర్చులో వైద్యం చేస్తున్న విషయం అందరికీ విదితమే డాక్టర్ శ్రీలక్ష్మి ప్లాస్టిక్ అండ్ రీకన్స్ట్రక్టివ్ సర్జన్ గారు నారాయణ హాస్పిటల్లో సో ఇట్లా ఎన్నో రకాల శస్త్రచికిత్సలు రీకన్స్ట్రక్టివ్ శస్త్రచికిత్సలు ఫ్లాప్ ఫ్లాప్ సర్జరీస్ తర్వాత మేజర్ బర్న్స్ తర్వాత కాలిన గాయాలు ఎలక్ట్రిక్ షాక్స్ తర్వాత రీకన్స్ట్రక్టివ్ సర్జరీస్ క్లెఫ్ట్ క్లిప్ ప్యాలెట్ ఎటువంటి సర్జరీస్ అన్నీ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎన్నో లక్షలు ఖర్చు అయ్యే ఈ శస్త్రచికిత్సలన్నీ అతి తక్కువ ఖర్చుతో సో ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీలో కూడా సో తక్కువ ఖర్చుతో అన్ని రకాల వైద్య నిపుణుల సహకారంతో సో అత్యాధునిక వైద్య నిపుణులు దానికి సంబంధించిన అన్ని పరికరాలు సో వైద్య బృందం నర్సింగ్ సేవలతో సో తక్కువ ఖర్చులో అందరికీ అందుబాటులో మా నెల్లూరు ప్రాంత ప్రజలందరూ కి సేవలు చేస్తున్నారు వీటన్నిటిని కూడా నెల్లూరు నా నగరమే కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సో వీటన్నిటిని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం పేషెంట్ శనివారం నైట్ ఇంట్లో ఒక మిషన్ కట్ ఇంజరీ అయితే బ్లీడింగ్ అవుతా ఉంటే మొట్టామొట్టిగా నారాయణ హాస్పిటల్ తీసుకొచ్చారు మేము వెంటనే చూసి బ్లీడింగ్ అవుతుందంటే ఇమ్మీడియట్గా వడ్డీ పోస్ట్ చేశాము పోస్ట్ చేసినప్పుడు టెన్ హాల్స్ బ్లడ్ బ్లడ్ వెజర్స్ డోర్స్ మాత్రం కట్ కట్టాయి అవన్నీ రిపేర్ చేశాము లాంగ్ విత్ లెఫ్ట్ హ్యాండ్ టెన్ కూడా ఫింగర్స్ కట్ అవి రిపేర్ చేశాము ఇప్పుడు రక్తనాళ సరఫరా ఫుట్టికి లెఫ్ట్ లెఫ్ట్ ఫుట్టికి ఎట్ ద సేమ్ టైమ్ రెండ్ హ్యాన్స్ అన్ని నార్మల్గా ఉన్నాయి ఎలాంగ్విత్ లెఫ్ట్ హ్యాండ్ మూమెంట్స్ కూడా ఫింగర్స్ని బాగా చేయగలుగుతున్నారు ఇప్పుడు పోస్ట్ ఆపరేటివ్ ప్రోటోకాల్ కాబట్టి ఇప్పుడు స్క్రీన్ వేసినాం అదర్వైజ్ మూమెంట్స్ ఆర్ గుడ్ గుడ్ చెప్పాలనుకుంది ఏంటంటే నారాయణ హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ సెవెన్ అన్ని సర్వీసెస్ ఇద్దరు పెయిడ్ ఆరోగ్య అన్ని సర్వీసెస్ వీఆర్ అటెండింగ్ ట్వంటీ ఫోర్ సెవెన్ ఎలాంగ్ ఉంటుంది వీఆర్ బియింగ్ కాలి కాలిన గాయాలకి లైపోసెక్షన్ కాస్మెటిక్ సర్జరీస్ లైపోసెక్షన్ కానీ కెన్కోమేష్ కానీ అప్డౌన్న ప్లాస్టిస్ లాంగ్ విత్ కంజనేటల్ డిఫార్మిటీస్ లైక్ గ్రహణ ముర్రి గ్రహణశూల క్లెఫ్ట్లిప్ ప్యాలెట్ ఆ సర్జరీస్ సిండాక్టైల్ అవన్నీ చేస్తున్నారు ఇక్కడ ఫ్లాప్ సర్జరీస్ ఫ్రీ ఫ్లాప్స్ ఫ్రీ ఫ్లాప్స్ ఎనీ ఫ్లాప్ సర్జరీస్ నాట్ ఓన్లీ ఫ్రీ ఫ్లాప్స్ ఎనీ ఫ్లాప్ సర్జరీస్ వీఆర్ డూయింగ్ హియర్ మనము ఏ సర్జరీస్కైనా ఇప్పుడు చెన్నైకి హైదరాబాదు మేజర్ సర్జరీస్ అంటే చెన్నై హైదరాబాద్ వీటి కోసమే పరిగిస్తూ ఉన్నారు ఇక్కడ వాళ్ళు కానీ వాటికి ధీటుగా ఇక్కడ కూడా ఒక ప్లాస్టిక్ సర్జన్ అన్నీ చేయగలుగుతున్నారు అనేది జనాలకి తెలిస్తే బాగుంటుంది ట్వంటీ ఫోర్ సెవెన్ మీయర్ అటెండింగ్ ఆల్ సర్వీసెస్ ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము ఇంకా మహేష్ వాళ్ళ రెస్పాన్స్ అనేది మీకు వివరి చూపిస్తున్నాం మా అన్న మహేష్ చెక్క పని చేస్తుండగా ఇంట్లో కాలు చెయ్యి తెగింది ఇన్ సెకండ్స్లో ఎలా జరిగిందో మాకు కూడా తెలియదు అసలు ఏం కట్ అయిందో ఏమో కూడా తెలియదు వెంటనే నారాయణ హాస్పిటల్కి తీసుకొని చేసాము వాళ్ళు కూడా వెంటనే ఎటువంటి ఒక ఒక గంట కూడా ఒక గంట వ్యవధి కూడా లాల్చి చేయకుండా వెంటనే అప్పటికప్పుడే శ్రీలక్ష్మి మేడం ఆపరేషన్ స్టార్ట్ చేసేసారు అప్పుడు ఒంటి గంట వరకు నైట్ ఎంతవరకు అయినా ఆ పని అయ్యే వరకు ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగింది అప్పుడు మాకేం చెప్పారంటే కాళ్ళ దగ్గర రెండు బ్లడ్ వెజల్స్ కట్ అవ్వడం చేతి దగ్గర ఒక బ్లడ్ వెజల్స్ కట్ అవ్వడం అని చెప్పి చెప్పారు అవి అవి తొందరగా వాళ్ళు ప్లాస్టిక్ సర్జరీ చేయడం బట్టి ఇప్పుడు వెంటనే రికవర్ అవ్వగలుగుతున్నారు ఇప్పుడు చేతులు కదిలించడం కానీ కాళ్ళు కదిలించడం కానీ అంత అంత బాగా జరుగుతుంది పని మీరు ఇంకా మేము కూడా ఏమనుకుంటున్నామంటే ఈ ఈ నారాయణ హాస్పిటల్ తీసుకురాబట్టి మేము తొందరగా కోలుకోగలుగుతున్నాడు అదే మేము ఏ అయితే చెన్నై కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళినట్లయితే ఇబ్బంది పడి ఉండేవాళ్ళు మేము కూడా అని చెప్పి చెప్తున్నాము శ్రీలక్ష్మి మేడంకి ప్రసాద్ సార్కి రవీంద్రనాథ్ సార్కి చాలా థ్యాంక్ యూ నేను రుణపడి ఉంటాను సార్ మీ అందరికీ థ్యాంక్ యూ